Audio Jungle.
కలిసి ఈ ఆర్ఓ ప్లాంట్ ఇనాగ్రేషన్లో పాల్గొనడం చాలా సంతోషం. మన అందరికీ తెలుసు, నంద్యాల మెడికల్ కాలేజ్ కొత్త కాలేజ్. ఈ ఇయర్ థర్డ్ ఇయర్ అడ్మిషన్స్ జరుగుతాయి. ఆ, చాలా ఇంకా వాళ్ళకి సరి అయిన క్లాస్ రూమ్స్, హాస్టల్స్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ఇంకా కల్పించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తూ ఎవ్రీ ఇయర్ స్టూడెంట్స్ వస్తున్న కొద్ది అన్నీ కూడా కల్పిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా నంద్యాల మెడికల్ కాలేజ్ టీం వచ్చినప్పుడు స్టూడెంట్స్ అందరికీ ఇబ్బంది లేకుండా ఆర్ఓ ప్లాంట్ ఒకటి అడిగారు. మనం రైల్వే సిఎస్ఆర్ ఫండ్స్తో ఎయిట్ పాయింట్ సెవెన్ ల్యాక్తో ఆర్ఓ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ, మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి విజిట్ చేసినప్పుడు థైరాయిడ్ టెస్ట్ చేయలేకపోతూ ఉన్నాము, జీరో టీడీఎస్ వాటర్ ప్యూరిఫైయర్ ఒకటి అడిగారు. అది కూడా ఈరోజు మనము వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. ఇన్స్టలేషన్ కూడా కంప్లీట్ అయింది. ఈ రోజు నుంచి ఆ టెస్ట్ కూడా ప్రారంభమవుతాయి. అలాగే అక్కడ ఇన్స్పెక్ట్ చేసినప్పుడు మనకి ప్లేట్లెట్స్, ప్లాస్మా ఇలా సెపరేట్ చేయడానికి అవకాశం లేదు మన బ్లడ్ బ్యాంక్లో అని అడిగారు. దానికి సంబంధించి ఒక రెఫ్రిజిరేటర్, సెంట్రిఫ్యూజ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా జి జీజీహెచ్కి చేరడం జరిగింది. వన్స్ డ్రగ్స్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ రాగానే ఆ ఫెసిలిటీ కూడా మనము ప్రైవేట్ ల్యాబ్స్కి వెళ్ళడము, అలాగే బయట టెస్టులు చేసుకునే పరిస్థితి మన ఎవరికి లేకుండా ఆ ఫెసిలిటీ కూడా నంద్యాల మన జీజీహెచ్లోనే అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నాము. తర్వాత మెడికల్ కాలేజ్ వాళ్ళు మరొక సపోర్ట్ అడిగారు. ఒకటి కేసీ కెనాల్ మెడికల్ కాలేజ్ లోపల నుంచి వెళ్తుంది. సో ఆ స్ట్రెచ్ అంతా కూడా బ్యూటిఫికేషన్ చేసి, ఆ తర్వాత గ్రీనరీ డెవలప్ చేసి చక్కగా బెంచెస్ అవి వేస్తే పిల్లలకి చదువుకోవడానికి ఉంటుంది, అలాగే కాలేజ్లో కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని అది within one week fifteen డేస్లో డిఎంఎఫ్ నిధులతో నియర్లీ అదంతా చేయడానికి ఫార్టీ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది. ఎందుకంటే వెరీ బిగ్ ప్రాజెక్ట్ అది. అది కూడా డిఎంఎఫ్ నిధులతో విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మెడికల్ కాలేజ్కి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున సపోర్ట్ ఇవ్వడం అన్న జరుగుతుంది. ఇక్కడ చదువుతున్న స్టూడెంట్స్ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఉన్నాం. ఫ్యాకల్టీ చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు, ప్రిన్సిపల్ గారి లీడర్షిప్లో, అలాగే సూపరింటెండెంట్ జీజీహెచ్ గారి లీడర్షిప్లో. ఒక బ్యాచ్ బయటకు వెళ్తేనే ఎక్కువ సపోర్ట్ మెడికల్ కాలేజ్కి వస్తుంది. ఎందుకంటే ఓల్డ్ స్టూడెంట్సే ఎక్కువగా ల్యాబ్స్ కానీ అదర్ ఫెసిలిటీస్ కానీ డెవలప్ చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఒక ఫస్ట్ బ్యాచ్ బయటకు వెళ్తే మరింత అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి పిల్లలందరికీ కూడా మంచిగా తేర్ తీర్చిదిద్దాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మెడికల్ కాలేజ్ టీంకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. శాంక్షన్ ఇచ్చిన వెంటనే చాలా త్వరగా మనం పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్లో ఏ పరామీటర్ ఎంత ఉండాలి, పీహెచ్ ఎంత ఉండాలి, హార్డ్నెస్ ఎంత ఉండాలి, వీటన్నింటినీ కూడా పర్ఫెక్ట్గా చెక్ చేసి అది వాల్ పైన కూడా మేము స్టిక్కరింగ్ చేశాము. దాని ప్రకారమే పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్ ఇచ్చేటట్టు ఈ ఆర్ఓ ప్లాంట్ని తీర్చిదిద్దారు వెరీ షార్ట్ టైంలో. ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారికి, ఈఈ గారికి అండ్ వారి టీం అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
Thank you.